ప్రకాశం జిల్లా darsi మండలంలోని నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి నైపుణ్యాభివృద్ధిపై అవగాహన కల్పించేందుకు ఈ నెల 30వ తేదీ darsi మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో అవగాహన సదస్సు నిర్వహించనున్నట్లు దళిత బహుజన resource centre Darsi area coordinator Guntur Nagamani బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఈ అవగాహన కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు జరుగుతుందని ఆమె తెలిపారు. 10వ తరగతి నుంచి ఆపై చదువుకున్న నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే లక్ష్యంతో డిబిఆర్ఎస్ ఆధ్వర్యంలో గుంటూరు నాగమణి అధ్యక్షతన సంబంధిత ప్రభుత్వ అధికారులతో కలిసి ఈ కార్యక్రమం నిర్వహించబడుతుందని వివరించారు. ఈ సదస్సులో భాగంగా వివిధ రకాల చేతి వృత్తులు, పరిశ్రమలు, స్కిల్ డెవలప్మెంట్ అవకాశాలపై పూర్తి స్థాయి అవగాహన కల్పించడంతో పాటు ప్రభుత్వ పరంగా అందుబాటులో ఉన్న శిక్షణ కార్యక్రమాలు, ఉపాధి అవకాశాలపై వివరాలు తెలియజేస్తున్నట్లుగా నాగమణి పేర్కొన్నారు. darsi మండల పరిధిలోని గ్రామాల్లో నివసిస్తున్న నిరుద్యోగ యువతి యువకులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అధికారులు అందించే సమాచారాన్ని గ్రహించి ఉపాధి దిశగా ముందడుగు వేయాలని ఆమె పిలుపునిచ్చారు. 18 నుంచి 45 సంవత్సరాల లోపు వయసు గల నిరుద్యోగులు ఈ అవగాహన కార్యక్రమానికి హాజరు కావాలని సూచించారు. ఈ కార్యక్రమానికి darsi మండలంలోని వివిధ శాఖల ప్రభుత్వాధికారులు హాజరు కానున్నారని ఆమె తెలిపారు.